Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. ఒక పక్క పుత్రుడి మీద ఉన్నటువంటి ప్రేమ వాత్సల్యం, మరొక వైపు సత్యవతి మీద ఉన్నటువంటి ఆకర్షణ, ఈ రెండిటి మధ్యలో నలిగిపోతున్నాడు. రాజకార్యాలు చూడటం ఆపేశాడు. అంతా దిగులుగా ఉంటున్నాడు. దేవవ్రతుడు అంతా చూస్తూ ఉన్నాడు. ఎందుకు నాన్నగారు ఇంత దిగులుగా విచారంగా ఉన్నారు? రాజ్యంలో పరిస్థితులన్నీ బాగానే ఉన్నాయి, ప్రజలందరూ ఆనందంతో సంతోషంతో ఉన్నారు, సామంతరాజులు ఎవరు కూడా మన మీద యుద్ధానికి రావట్లేదు, వారు కూడా నాన్నగారి అదుపాజ్ఞల్లోనే ఉన్నారు, అంతా పరిస్థితులన్నీ చక్కగా బాగానే ఉన్నాయి. ఈ సమయంలో నాన్నగారు ఆనందంగానే కదా ఉండాల్సింది, కానీ ఈయన అలా లేకుండా ఎందుకు దిగులుగా ఉంటున్నారు? ఈయన మనసులో ఏదో బాధ ఉంది, ఏంటో ఆ బాధ కనుక్కోవాలి అనుకుని తండ్రి దగ్గరికి వెళ్ళి, ఎందుకు నాన్నగారు అంతా ఆనందంగా ఉండవలసిన సమయంలో, పరిస్థితులన్నీ చక్కగానే ఉన్న సమయంలో మీరు ఇంత బాధపడుతున్నారు అని అడిగాడు. ఇంకా అప్పుడు ఆయన దేవవ్రతుడితో చెప్తాడు, ఒక కన్ను కన్ను కాదు, ఒక కొడుకు కొడుకు కాదు, అయినా ఒక రెండు కళ్ళల్లో ఒక కన్ను పోయినా ఇంకొక కన్నుతో చూడగలుగుతాము, అంత బాగా కాకపోయినా ఎంతో కొంత ఏదో ఒకటైతే చూడగలుగుతాము. కానీ కొడుకు ఒక్కడే ఉన్నాడనుకో వంశాభివృద్ధికి కష్టం కదా. ఆ కొడుకుకి ఏదైనా ప్రమాదం జరిగి యుద్ధంలో కానీ ఇంకేదైనా ప్రమాదం జరిగి చనిపోతే ఇంకా మరి వంశాభివృద్ధి అనేది ఉండదు కదా, ఆగిపోతుంది కదా. ఒక కొడుకు కొడుకే కాదు కదా, ఇంకా నేను వంశాభివృద్ధికి సంతానాన్ని పెంచాలనుకుంటున్నాను, ఇంకా ఇద్దరు కుమారుల్ని కావాలి అనుకుంటున్నాను అన్నాడు. ఆ మాట అనగానే దేవవ్రతుడికి ఆశ్చర్యం కలిగి సరేనని అక్కడి నుంచి వచ్చేస్తాడు. వచ్చి మంత్రులతో మాట్లాడతారు. ఏం జరిగింది నాన్నగారు ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు, ఇన్ని సంవత్సరాలుగా ఎప్పుడూ ఆయన దగ్గర అలాంటి మాటలు నేను వినలేదు, ఈరోజు ఏం జరిగింది అంటే ఆయన పక్కన ఉన్నటువంటి ఒక మంత్రి చెప్తారు, లేదు ఇలా సత్యవతి అనే అమ్మాయిని మీ నాన్న ఇష్టపడుతున్నాడు, కానీ అతని తండ్రి వివాహానికి ఒప్పుకోలేదు అని. వాళ్ళ నాన్నగారితో చెప్పకుండా ఆ మంత్రులని కొంతమంది పురోహితుల్ని తీసుకుని దాసరాజు దగ్గరికి వెళ్తాడు భీష్ముడు. వెళ్ళి, నేను ఇలా శంతనుడి కుమారుణ్ణి, నా పేరు దేవవ్రతుడు అని చెప్పగానే అతని యొక్క అంటే ముఖంలో ఉన్నటువంటి వర్చస్సుని, ఆయన మనిషిని చూడగానే అతను ఎంత పరాక్రమవంతుడో అన్నీ కనిపిస్తూ ఉంటాయి దాసరాజుకి. అదంతా చూసి చాలా ఆశ్చర్యపడి అతనికి సకల మర్యాదలు చేసి కూర్చోబెట్టి ఏ పని మీద వచ్చారంటే, ఇలా మా నాన్నగారు మీ అమ్మాయి సత్యవతిని ఇష్టపడుతున్నారు కదా, మీనిచ్చి వివాహం చేయండి అని అడిగితే, నేను మీ నాన్నగారు ముందు ఒక షరతు పెట్టాను, దానికి ఒప్పుకుంటే నేను వివాహం చేస్తానన్నాను అని. ఏం షరతు పెట్టారంటే, నా కుమార్తెకి మీ నాన్నగారికి కలిగేటువంటి సంతానమే తదుపరి రాజ్యాధికారం చెందాలి, వారే రాజులుగా రాజ్యాన్ని పరిపాలించాలి, ఇది నేను విధించిన షరతు. కానీ మీ నాన్నగారు దానికి ఒప్పుకోలేదు అని చెప్పగానే అప్పటికప్పుడు భీష్ముడు అంటాడు, అందరి ముందు అందరి సమక్షంలో ఒక ప్రతిజ్ఞ చేస్తాడు. మా నాన్నగారికి ఈ సత్యవతికి పుట్టేటువంటి సంతానమే తదుపరి రాజులయ్యి రాజ్యాన్ని పరిపాలిస్తారు, వారికి మాత్రమే రాజ్యాధికారం ఉంటుంది, నేను రాజ్యాధికారాన్ని కోరను అనేసి ప్రతిజ్ఞ చేసి మనకు మాట కూడా ఇస్తాడు. ఇంత మాట ఇచ్చినా కూడా దాసరాజుకి ఆనందం కలగదు. అయినా ఇంకేదో సందేహం, ఇంకా ఏంటి ఆలోచిస్తున్నారంటే, నీకు రాజ్యం మీద వద్దనుకున్నావు, దాని మీద మోహము కోరిక ఏమీ లేనన్నావు, బాగుంది, కానీ నీవు రేపు వివాహం చేసుకుంటే నీకు సంతానం కలుగుతారు కదా, వాళ్ళకి ఆశ ఉండొచ్చు కదా, వాళ్ళకి కూడా రాజ్యం కావాలి, పరిపాలించాలి, రాజ్యం మీద మాకు కూడా హక్కు అధికారం ఉన్నాయి అనేటువంటి భావన వాళ్ళకి కూడా కలుగుతుంది కదా, దానివల్ల ప్రమాదం జరుగుతుంది. అసలే నువ్వు పరాక్రమవంతుడివి, వీర్యవంతుడివి, నీకు పుట్టే సంతానం ఇంకా వీర్యవంతులవుతారు. నీ సంతానం ముందు నా కూతురికి కలిగేటువంటి సంతానం తొలతూగకపోవచ్చు, వారు ఏ విధంగా కూడా నా కూతురు సంతానం ముందు సమానులు కాకపోవచ్చు. మీ ఇద్దరు నీవు నీ సంతానం పరాక్రమం ముందు నా కొడుకులు అంటే నా కూతురుకు పుట్టేటువంటి పిల్లలు తేలిపోతారు. నేను ఏ ధైర్యంతో నువ్వు వద్దనుకుని రాజ్యాన్ని నువ్వు వద్దనుకుని వదిలేసినా నీ పిల్లలు వదిలేయరు కదా, నాకు ఆ సందేహం ఉంది, అందుకని నేను ధైర్యం చేయలేకపోతున్నాను నా కూతురు నుంచి వివాహం చేయటానికి అంటాడు. ఆ మాట అనగానే భీష్ముడు దేవవ్రతుడు ప్రతిజ్ఞ చేస్తాడు, నేను ఈ క్షణం నుంచి ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటూ ఆ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ జీవితం మీద ఎటువంటి ఆశలు కోరికలు లేకుండా నేను జీవిస్తాను, బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరిస్తున్నాను అని ప్రతిజ్ఞ చేస్తాడు. నేను జీవితంలో వివాహం అనేటటువంటిది చేసుకోను, బ్రహ్మచర్య వ్రతాన్ని స్వీకరిస్తాను, ఆ బ్రహ్మచర్య వ్రతం నేను బ్రతుకున్నంత వరకు ఉంటుంది అని ప్రతిజ్ఞ చేస్తాడు. ఆయన ఆ ప్రతిజ్ఞ చేస్తుంటే పైనుంచి దేవతలు ఋషులు అందరూ చూసి ఆయన మీద పుష్పవృష్టి కురిపించి, ఈ రోజు నుంచి నీవు దేవవ్రతుడు గంగేయుడు అనే పేరుతో కాకుండా భీష్ముడు అన్న పేరుతో ప్రతిజ్ఞ నీకు పేరు వస్తుందని ఆయన్ని భీష్ముడు అని ఆయనకు ఒక కొత్త పేరు ఇచ్చి, ఆయన చేసినటువంటి ప్రతిజ్ఞ అది సహజంగా ఎవరు చేయలేనటువంటి ప్రతిజ్ఞ. తన తండ్రి వివాహం కోసం తన జీవితాన్నే త్యాగం చేయటం అనేటువంటిది గొప్ప విషయం. అటువంటి ప్రతిజ్ఞ చేసేటువంటి వాళ్ళు ఇప్పటి వరకు సృష్టిలో ఎవరూ లేరు, ఇక ముందు రారు కూడా అని దేవతలు ఆయనకి భీష్ముడు అని భయంకరమైనటువంటి ప్రతిజ్ఞ చేశావు అని భీష్ముడు అని నామకరణ చేశారు. ఆ రోజు నుంచి దేవవ్రతుడు భీష్ముడిగా ప్రఖ్యాతి చెందాడు. అతను దాసరాజు కూడా చాలా ఆశ్చర్యపోయాడు. తండ్రి కోసం ఇంతటి త్యాగం చేయటమా అని ఆశ్చర్యపోయి సంతోషించి తన కుమార్తె అయినటువంటి సత్యవతిని భీష్ముడి చేతిలో పెట్టాడు. భీష్ముడు ఆయన్ని తీసుకెళ్ళి ఆయన తండ్రి గారి శంతనుడికిచ్చి, నాన్న ఇదిగో నీ కోసం తీసుకొచ్చానని జరిగిన విషయం అంతా చెప్పేటప్పటికీ తన కోసం కొడుకు చేసినటువంటి త్యాగానికి చెలించిపోయాడు శంతనుడు. చెలించిపోయి ఎవరూ ఇటువంటి ఇంతటి ధైర్య సాహసాలు చేయరు, మృత్యు కూడా ఎదిరించినటువంటి పని చేశావు నీవు అని ఆయనకి నీవు కోరుకో, నీకు నేను ఏదన్నా వరం ఇస్తానని కొడుకు కోరుకునే లోపే ఈయన నీకు ఎప్పుడైతే ప్రాణాలు వదలాలనుకుంటావో అప్పుడు మాత్రమే వదులుతావు, నీ ఇష్టం లేకుండా నీ కోరిక లేకుండా మృత్యువు కూడా నీ దరిదాపులకి రాదు అని ఆయనకి వరం ఇచ్చాడు. సెలవు, నమస్కారం.